Praise the Lord. Brother Bakht Singh గారి అనుదినాంశము దైవమర్మములు, నవంబర్ ఆరో తారీఖు గాను రోమా పత్రిక పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు. పాలస్తీనా ప్రజలు దేవునికి అవిధేయుల అవిధేయులైనందున చెదరగొట్టబడి లోకమంతటా అన్ని దేశములలో నివసించుచుండిరి. అనేక పరిస్థితులు బలవంతపరచగా వారు తిరిగి స్వదేశమునకు వచ్చుచుండుట చూచుచున్నాం. ఏ ఏ దేశముల నుండి పోయిరో ఆయా దేశముల నుండి ధనము జ్ఞానము తెచ్చుకొని తాము ఆక్రమించుకొనిన భూభాగమును ఒక ఎడారిగా ఉండగా దానిని ఇరవై ఐదు సంవత్సరాల్లో ఫలవంతమైన భూమిగా మార్చివేశారు. ఇరవై ఐదు ఏళ్ల కిందట నువ్వు పాలస్తీనాను చూచి ఉండినెడల వట్టి ఎడారే చూసి ఉండేదానివి. ఇప్పుడు ఎక్కడ చూచినను ఎంతో వర్ధిల్లుచు పట్టణములతో నిండిన బహురమ్యమైన దేశముగా కనబడును. ఇప్పటికింకనూ కొత్త కొత్త పాఠశాలలు, కళాశాలలు స్థాపించుచునే ఉన్నారు. క్రీస్తు లోకమునకు రాకపూర్వము చాలా కాలమునకు ముందుగా అరణ్యము పుష్పించునని ప్రవక్తలు చెప్పి ఉండుటను వారు లేఖముల నుండి ఎత్తి చూపగలుగుచున్నారు. ఈ యూదులే లేఖనములను బహుభద్రముగా ఉంచి ఉన్నారు. యూదులలో నుండి వచ్చిన విశ్వాసులైన క్రైస్తవులతో పాలస్తీనాలో నేను కొన్ని దినములు గడిపి తిని. నేను అంటే బ్రదర్ భక్త్ సింగ్ గారు. వారి స్వదేశ స్వదేశస్థుల విషయమై ఎంతగానో చింతించుచున్నారని వారు నాకు తెలిపిరి. ఎన్నో భాగ్యములు కలిగి ఉండినను వారింకను అంధకారమందు ఉన్నారు. సారము కోల్పోయిన ఉప్పు వీరేనని చెప్పు చెప్పు చెప్పవచ్చు. వారు పూర్తిగా ఆత్మీయ అంధకారంలో ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త అనిననుచో వారికి అధిక ద్వేషము. బహిరంగ సువార్త ప్రకటన ఎవరునూ చేయకూడదు. వారి దేశమందు చెడుగు ప్రవేశించిన ఎడల వారికి చింత లేదు. ఐరోపా నుండి ఇతర దేశముల నుండి వారిప్పటికే అక్కడి చెడుగును తమతో తెచ్చుకొని ఉన్నారు. అయితే సువార్త మట్టుకు వారికి ఇష్టం లేదు. ఇందుకే వారు నిస్సారమైన ఉప్పు వలె ఉన్నారు. దేవుడి మాటలు దీవించునుగాక.